గత ప్రభుత్వంలో దోచుకోవాలనుకున్న వారికి బుద్ధి చెప్పారన్న ముఖ్యమంత్రి, రెవెన్యూ వ్యవస్థకు మంచి పేరు తీసుకురండి పొంగులేటి. హే ఈ అమ్మ ఏం మాట్లాడతారా బాబు అసలు, దొంగలంతా మీరే, దొంగలంతా మీరే. మేము చెప్పామా ఏడేడికి ఫైళ్ళు పోతున్నాయి, ఎక్కడెక్కడ ఏం చేస్తున్నారు అన్నది? అపోజిషన్ లీడర్లతో కలిసి ఈ దందా చేస్తున్నారు వీళ్ళు. మీకు ఇంకా ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు ఏదైనా ఫైల్ తీసుకుపోతే పని అయితే లేదట, బీఆర్ఎస్ వాళ్ళ దగ్గర అవుతుందట. ఎందుకు అవుతుంది? వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, వీళ్ళ దగ్గర డబ్బులు లేవు. వీళ్ళు ఫైల్ మూవ్ చేయాల్సిన వాళ్ళకి కావాల్సింది డబ్బులు. కాబట్టి డబ్బులు ఉన్నది పని చేస్తుంది, ఎవరిది పని అవుతుంది? బీఆర్ఎస్ వాళ్ళది అవుతుంది. ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ లైన్లు కట్టి ఏ ఇండ్లలో పోతున్నారో చెప్పాలనా? కొంచెం సమయం ఉంది, చెప్తాను దానికి కూడా, ఫోటోలు వీడియోలతో సహా చెప్తాను, చూపిస్తాం భవిష్యత్తులో రాబోయే రోజుల్లో. ఎందుకంటే ఎవిడెన్స్ ఉండాలి కదా. ఎవరి ఇండ్ల దగ్గరికి పోయి ఏ డాక్యుమెంట్ని తీసుకుపోయి ఎక్కడ పని చేయించుకుంటున్నారో మళ్ళీ ఏమనంటేనేమో మేము రాజకీయాల్లోకి రాము, మేము ఎక్కడ ఏం లేదు. కానీ వేల కోట్ల రూపాయల బిజినెస్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు మీరంతా. పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ మంత్రి తీసుకున్నదే భూముల కోసం, భూముల కోసం. భూ సమస్యల శాశ్వత పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకుందని, అందులో భాగంగానే లైసెన్స్డ్ సర్వేయర్ల వ్యవస్థను తీసుకొచ్చిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. భూమి కొలతలు, భూ దస్త్రాల నిర్వహణల శాఖ పరిధిలో కొత్తగా నియమించిన లైసెన్స్డ్ సర్వేయర్లకు ఆదివారం హైదరాబాద్లోని శిల్పకళా వేదికలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి ఆయన లైసెన్సులు అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి ప్రసంగించారు. దేశంలోనే ఏ రాష్ట్రానికి లేని గొప్ప చరిత్ర తెలంగాణకున్నది. రాజులు రాజ్యాల కోసం యుద్ధాలు చేసింది భూమిపైన ఆధిపత్యానికి. ఆనాడు జల్ జమీన్ జంగిల్ నినాదంతో కొమరం భీం పోరాడింది భూమి కోసమే. తెలంగాణ సాయుధ పోరాటంలో నల్గొండ, వరంగల్ జిల్లాలో ఎర్ర జెండా ఎగిరింది భూమి కోసమే, భుక్తి కోసమే, విముక్తి కోసమే తెలంగాణ ఉద్యమం కూడా ఎగిసింది. చాకలి ఐలమ్మ పోరాటం స్ఫూర్తినిచ్చింది. భూమిపై ఆధిపత్యం పెరిగిన ప్రతిసారి తిరుగుబాట్లు వచ్చినట్లుగా చరిత్ర చెబుతోంది. భవిష్యత్తులో భూ యాజమాన్య